హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇలాంటి కొత్త కొత్త స్టోరీలతో మీ ముందుకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్తే, హాయ్ విజు, ఏంట్రా ఇలా వచ్చావు? మాట్లాడలేదు తను. చెప్పరా, ఏంటి ఇలా వచ్చావు? నీకోసమే. ఏంటి నా కోసమా? అవును. చెప్పరా, ఏదైనా పనుందా? అందుకే వచ్చావా? అవును, నీతో నాకు చాలా పనుంది. ఏంటో ఆ పని? చెప్పేది కాదే. చెప్పేది కాదా? ఏంటో కొత్తగా మాట్లాడుతున్నావు? నాకు అని ఆగిపోయాడు. ఏంట్రా చెప్పు. నీకేంటి? నాకు నువ్వు కావాలి. నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు విజు. నీకు కావాలి అంటే ఏం కావాలి? నువ్వే కావాలి. మూవీ టైటిల్ చెబుతున్నావా? లేదే, నిజంగా నాకు నువ్వు కావాలి. అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎలాగోలా చెప్పరా. సరే, నీ దగ్గర నాకు భయమేంటి? అయితే చెప్పు మరి. I want you madly. నాకు నువ్వు పిచ్చిగా కావాలి. ఏం మాట్లాడుతున్నావురా? నాకు రేపు పెళ్ళి. అయితే ఏంటి? పెళ్ళికి బెడ్కి ఏంటి సంబంధం? మతుండే మాట్లాడుతున్నావా? ఎందుకు ఇలా పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు? No baby, I have bad thoughts in my brain అన్నాడు విజయ్. నువ్వేం మాట్లాడుతున్నావు? నాకు అర్థం కావట్లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? ప్లీజ్ విజు, తర్వాత కలుద్దాం. నీకు ఏదో అయింది ఈరోజు. ముందు ఇక్కడి నుండి వెళ్ళు. చెప్పాను కదే, ఈరోజు నైట్ నీతో టైం స్పెండ్ చేయాలనుంది. Are you mad? ఎందుకు ఇలా పిచ్చిగా మాట్లాడుతున్నావు? నిజంగా పిచ్చివాడినే, నీకోసం తప్పించే పిచ్చివాడిని. వాట్? నువ్వేం మాట్లాడుతున్నావు? నా శరీరం కావాలి అంటావు అంతేనా? నా ఫీలింగ్స్తో పని లేదా అని బాధగా చెబుతుంటే, చచా, ఎందుకలా మాట్లాడుతున్నావు? నేను నీ ఫీలింగ్స్తో పని లేకుండా కావాలి అన్నానా? అలా అనుకుంటే నిన్ను బలవంతంగా నా దాన్నే చేసుకునేవాడిని. నాకు నీ పూర్తి అంగీకారంతోనే నీతో కలవాలనుంది. నన్ను డిసప్పాయింట్ చేయకు మ్యాగీ. Really love you. అసలు ఏం మాట్లాడుతున్నావురా? రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు ప్రపోజ్ చేస్తున్నావు? ఇలా నన్ను లవ్ చేస్తున్నాను అన్నప్పుడు పెళ్లి ఫిక్స్ అయ్యే వరకు ఏం చేశావు? ముందు నేను గుర్తు రాలేదా? నీకు తెలుసుగా నా పెళ్లి ఫిక్స్ అయిందని. ఏమో మ్యాగీ, మనుషుల మనసులు ఎప్పుడు ఎలా మారుతాయో ఎలా చెప్పగలుగుతాం చెప్పు? నా మనసిప్పుడు మారిందేమో. ఒక్కసారి నా గురించి ఆలోచించరా. డిసప్పాయింట్ చేయకు. చాలా ఆశతో వచ్చాను. నిన్ను రేపటి నుండి అస్సలు డిస్టర్బ్ చేయను. ఈ ఒక్కరోజు నా కోరిక తీర్చు అని ఆమెను అల్లుకుపోతుంటే షటాప్ అంటూ దూరం నెట్టేసింది. ఒక అడుగు వెనక్కి వేసి, మ్యాగీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావురా?
నేను ఎప్పుడు ఏది అడిగినా కాదనలేదు. నువ్విప్పుడు ఇలా చేస్తుంటే నాకు చాలా బాధేస్తుంది తెలుసా? నువ్వు నా ఫ్రెండ్వే కాదు, నా శరీరంలో ఒక భాగంగా చేర్చుకోవాలి అనుకుంటున్నాను. నువ్విచ్చిన ఈ స్వీట్ మెమొరీని తీసుకొని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. నా పరిస్థితి అర్థం చేసుకో మ్యాగీ అన్నాడు విజయ్. నీ కోరిక తీర్చేవాళ్ళు బయట చాలామంది ఉంటారు. ఇలా మాటలతో మభ్యపెట్టకు. నీకు నా మీద ప్రేమే ఉంటే నా పెళ్లి ఫిక్స్ అయ్యే వరకు నువ్వు రావు. ఎప్పుడో నీ మనసులో మాట చెప్పేసేవాడివి, నన్ను పెళ్లి చేసుకుని ఉండేవాడివి. అంటే నీకు నేనంటే ఇష్టం కదా? కాకపోతే పెళ్ళి ఫిక్స్ అయిందని ఆగిపోతున్నావు. ప్లీజ్ మ్యాగీ, ఈ ఒక్క రోజుకి నా ఇష్టాన్ని గౌరవించి నాతో గడపరా. నీ జ్ఞాపకాలతో జీవితాంతం బ్రతికేస్తాను అంటూ ఆమె శరీర భాగాలని టచ్ చేస్తుంటే ఆల్రెడీ విజ్జుని లవ్ చేసిన మ్యాగీ అతని టచ్కి ఫీల్ అవుతూ నో అంటూ దూరం నెట్టేసింది. చాలా పేషెన్సీగా బ్రతిలాడిన విజయ్కి ఆమె అన్నిసార్లు దూరం నెట్టేయగానే కోపం వచ్చింది. ఏంటే బ్రతిలాడుతున్నాను కదా అని ఎక్కువ చేస్తున్నావు? నీ మీద గౌరవం ఉంది కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ గౌరవం అనేది లేకపోతే నేను ఎప్పుడో నా దాన్ని చేసుకునేవాడిని. నువ్వు నన్ను ఎంత వెళ్ళిపోమన్నా ఈ నైట్ మాత్రం నీతో గడపందే నేను ఇక్కడి నుండి వెళ్ళలేను అంటూ భీష్మించు కూర్చున్నాడు. ఎందుకిలా చేస్తున్నావు? ఒక్కసారి నాకు ప్రపోజ్ చేసి ఉంటే నేను నీ ప్రేమకి లొంగిపోయి ఉండేదాన్ని. ఇదంతా అవసరమే లేకపోయేది అనింది. నిజమే, కానీ ఆ ఫీలింగ్ నాకు ఎప్పుడు రాలేదు. ఓన్లీ లస్ట్ ఫీలింగ్ తప్ప. సరే అయితే నాకు నీతో ఇంటిమేట్ అవ్వడం ఇష్టం లేదు, సో వెళ్ళిపో ఇక్కడి నుండి అంటూ అటువైపు తిరిగింది కన్నీళ్లతో. ఎందుకంటే ఆమె అతన్ని ముందుగానే లవ్ చేసింది. కాకపోతే ముందుగా ప్రపోజ్ చేస్తే తను చీప్ అయిపోతుందేమో అని చెప్పలేదు మ్యాగీ. ఆమె ఆలోచనలో ఉండగానే విజ్జు వెనక నుండి గట్టిగా హత్తుకున్నాడు. ఆమె మెడవంపులో ముద్దులు పెడుతూ ఆమెను రెచ్చగొడుతుంటే అతనిపై ఫీలింగ్స్ ఉన్న మ్యాగీ అతడి చేష్టలకి అతనికి లొంగిపోతోంది. ఆమె డ్రెస్ జిప్ కిందకి లాగి భుజాల మీద నుండి కిందకి తప్పించి భుజం మీద నుండి వీపు వరకు అతడి పెదవులతో రాస్తూ ఆమె ఫీలింగ్స్ని హైలోకి తెచ్చి ఆమె శరీరం నుండి డ్రెస్ని వేరు చేశాడు. నడుం మీద అతని చేతులు నాట్యమాడుతూ పొట్ట మీదకి తెచ్చి బొడ్డు మీద అలా వేళ్లతో సరిగమలు పలికిస్తుంటే ఒళ్ళంతా ఒక్కసారిగా జివ్వుమని లాగింది. ఆమె రోమరోమాన అతడి నాలుకతో రుచి చూస్తూ ఆమెలో వేడిని పెంచాడు. అతని చేష్టలకి ఇటువైపు తిరిగి విజయ్ని గట్టిగా హత్తుకుంది మ్యాగీ.
ఇక ఆమెను అమాంతం ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి ఒక్కో వలువని దూరం చేసి ఆమె అణువణువును సొంతం చేసుకుంటుంటే ఇద్దరి ఒళ్ళు వాళ్ళ ఆధీనంలో లేకుండా పోయింది. ఇద్దరి నోటి వెంట నిట్టూర్పులు. ఆ రూమ్ అంతా ఓ మ్యూజిక్లా మారిపోయింది. ఆమె యవ్వన శిఖరాగ్రాలపై అతడి చేతులతో పెదవులతో యుద్ధం చేస్తూ అతని నుండి ఆ కాస్త దూరాన్ని కూడా భరించలేక అతన్ని మరింతగా ఆమెలోకి పొదువుకుంది. ఇద్దరి తనువులు సుఖతీరాలని దాటాయి ఆ రాత్రంతా. రెండు సంవత్సరాల తర్వాత షూటింగ్లో ఉన్న విజ్జుని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని హత్తుకుంది మ్యాగీ. ఎవరా అని చేతులు విడిపించుకొని ముందుకు లాక్కొని చూశాడు విజయ్. ఎదురుగా చూస్తున్న మ్యాగీని చూసి హే who are you అన్నాడు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అలాగే బిగుసుకుపోయింది. అతడి రియాక్షన్కి నిన్నే, ఎవరు నువ్వు అన్నాడు. మళ్ళీ అతడి బుగ్గ మీద చేయి పెట్టి విజ్జు నేనే నీ మ్యాగీని, గుర్తుపట్టలేదా? మ్యాగీనా? మ్యాగీ ఎవరు అన్నాడు విజయ్. ప్లీజ్ అలా మాట్లాడకు విజ్జు, ఆ రోజు మనం కలిశాక నా పెళ్ళి జరగలేదు, నేనే ఆపించేశాను. నాకు నువ్వు కావాలి. నీతో ముడిపడిన ఈ శరీరం నీకు మాత్రమే సొంతం, వేరే ఎవరికీ కాదు. ప్లీజ్ నన్ను అవాయిడ్ చేయకు, నన్ను మోసం చేయకు. ఇన్నేళ్ళుగా నిన్ను మర్చిపోలేక వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేక నరకం అనుభవించాను. నిన్ను చాలా చోట్ల వెతికాను, ఎక్కడా కనిపించలేదు. చివరిగా నువ్వు సోషల్ మీడియాలో కనబడుతుండడం చూసి నీ అడ్రస్ తెలుసుకున్నాను. చివరిగా ఇక్కడున్నావని తెలిసింది. ఎన్నో ఆశలతో వస్తే ఇలా మాట్లాడడం నీకు సబబు కాదు. ప్లీజ్ విజ్జు, నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను. నన్ను పెళ్లి చేసుకోరా, నా జీవితాన్ని అన్యాయం చేయకు. షడాప్, పిచ్చిగాని పట్టిందా? నువ్వు ఎవరో నాకు తెలీదు. ఎన్నిసార్లు చెప్పాలి? ఎవరో అనుకొని నా దగ్గరికి వచ్చావు, పో ఇక్క నుండి అంటూ ఆమెను దూరం నెట్టేశాడు. ఇదంతా అక్కడ చూస్తున్న వాళ్ళు, సార్ ఏంటిది న్యూసెన్స్, షూట్కి టైం అవుతుంది, ఆ అమ్మాయిని పక్కకు తప్పించండి అనగానే ఓకే అంటూ ఇక్కడి నుండి పో. సినిమా హీరోలను చూసి ఇలాగే వెంట పడతారు, అది సహజం. నువ్వు అలాగే నా మీద మనసు పారేసుకున్నట్లున్నావు. దానికి నాకు ఏం కోపం రావట్లేదు, కానీ ఇంకోసారి నన్ను డిస్టర్బ్ చేస్తే మాత్రం అస్సలు బాగోదు అని సీరియస్గా చెప్పి పంపించాడు. అతడు మాట్లాడుతున్న మాటలకి భూమికి ఆల్మోస్ట్ కళ్ళు తిరుగుతున్నట్లుగా అనిపిస్తుంటే అక్కడే కూలబడుతుండగా బ్యాలెన్స్ చేసుకొని విజయ్ని కన్నీళ్లతో చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది మ్యాగీ. ఏంట్రా నిజంగా తనని గుర్తుపట్టలేదా? లేక గుర్తుపట్టిన నాటకాలాడుతున్నావా? తను పాస్టులో నీ ఫ్రెండ్ కదరా అన్నాడు విజయ్ ఫ్రెండ్.
అయితే ఇప్పుడు నేనేం చేయాలి? అంతకంటే మంచి అమ్మాయిలు, రిచ్ గర్ల్స్ నా వెంట పడుతున్నారు. వాళ్ళందరినీ పెళ్లి చేసుకుని కాపురాలు పెట్టలేను కదా. నాకు మూడొస్తే పడుకుంటాను. అలా దానితో కూడా పడుకున్నాను. ఇప్పుడు పెళ్లి చేసుకోమంటూ వెంట పడుతుంటే ఇంత పెద్ద స్టార్ హీరోని చీప్గా దాన్ని ఎలా పెళ్లి చేసుకోమంటావురా? ఇలా మాట్లాడటం చాలా పాపంరా. మ్యాగీ నువ్వు చాలా రోజుల నుండి బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నారు కదా. తనకి రేపు పెళ్ళి అనగా వెళ్ళి ఆ రోజు సుఖంగా గడిపి తనకి చెప్పకుండా వెళ్ళిపోయావు. అలా వెళ్ళిపోయాను కాబట్టే ఇప్పుడు స్టార్ హీరోని అయ్యాను. లేకపోతే దాన్ని పెళ్లి చేసుకుని నా లైఫ్ని స్పాయిల్ చేసుకుని ఉండేవాడిని. ఆ దేవుడు నన్ను దాని బారి నుండి కాపాడాడు. ఇక ఈ ఇష్యూని ఇక్కడితో మర్చిపో. మళ్ళీ గుర్తు చేసావనుకో నీతో కూడా ఫ్రెండ్షిప్ కట్ చేస్తాను. ఏంటి విజ్జు అంత సీరియస్ డిస్కషన్లో ఉన్నావు అంటూ హీరోయిన్ వచ్చి బాబుని తడమతో అడుగుతుంటే, అది కాదు బేబీ, తనతో ఒకరోజు పడుకుంటే నన్ను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకోమంటూ పిచ్చిగా వాగుతోంది. కుదరదు అని చెప్పి పంపించేశాను. ఒక్కరోజు పడుకుంటేనే అలా అంటే మనం రోజు కలుస్తాంగా, మరి నేనేమనాలి అనింది మత్తుగా. నువ్వు వేరు తను వేరు బేబీ, నువ్వు నా స్ట్రెస్ బస్టర్వి అన్నాడు. ఓకే, కానీ పద లోపలికి వెళ్దాం. నీ యాక్టింగ్ చూశాక నా ఒళ్ళు వేడెక్కిపోయింది. వెంటనే రూమ్కి వెళ్దాం అనిపిస్తోంది. రూమ్కి వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది. ఇక్కడే క్యారవాన్ ఉంది కదా, దాన్ని యూజ్ చేసుకుందాం పదా అంటూ పాపని తీసుకొని క్యారవాన్లోకి వెళ్ళారు ఇద్దరు. ఇక ఇద్దరి కోరికని గంట వరకు తీర్చుకొని అప్పుడు చెమటలు చిందించిన శరీరాలతో బయటకొచ్చారు. ఇక ఆ రోజుకి షూటింగ్ ప్యాకప్ చెప్పడంతో పాపతో కాసేపు రొమాన్స్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు విజయ్. ఇక అలా రోజులు గడుస్తున్నాయి. మ్యాగీ విజయ్ని మర్చిపోలేక వేరే పెళ్లి చేసుకోలేక చస్తూ బ్రతుకుతూ షూటింగ్లోనే కాకుండా ఇంటికి కూడా వచ్చింది ఒకరోజు. ఏయ్ నువ్వేంటిక్కడా అంటూ అరిచాడు. ప్లీజ్ విజు, నన్ను పెళ్లి చేసుకో, నాకు పిచ్చిగా మారిపోయావు నువ్వు, ఇలా పిచ్చిదాన్ని చేయకురా నన్ను. నువ్వు ఆ రోజు మాట్లాడిన మాటలు ఇంకా నా బ్రెయిన్లో తిరుగుతూ ఉన్నాయి. నాతో కలవకపోతే పిచ్చివాడిని అవుతానని చెప్పావు కదా, ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది అని ఆమె పెళ్లి గురించి మాట్లాడుతుంటే వాడు ఏదో అనుకొని అవునా ఈ ముక్క ముందే చెప్పొచ్చుగా అంటూ ఆమెను ఇంకోసారి లొంగ తీసుకున్నాడు. పాపం పిచ్చిది, అలాగే వాడి దగ్గర ఉంచేసుకుంటాడేమో అనుకుంది. వాడి కోరిక తీరగానే అవతలకి నెట్టేశాడు. ఎవరి టైం ఉన్నప్పుడు వాడు లోకంలో గల్లా ఎగరేస్తూ తిరుగుతాడు. ఇక వాడి టైం అయిపోగానే వాడికున్న అహంకారాన్ని పొగరుని తొక్కిపడేస్తుంది మన ఫెయిత్. అలా స్టార్ విజయ్ కుమార్ పరిస్థితి కూడా అలాగే అయింది.
మూవీస్లో ఛాన్సెస్ తగ్గిపోయి వాడికున్న అలవాట్లతో రోడ్డు మీద పడ్డాడు. అలా ఒకరోజు ఒక పెద్ద స్టార్ హీరోయిన్గా పోస్టర్ కనిపించగానే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయాడు. అతడికి ఛాన్సెస్ రాక కొన్ని రోజులు డిప్రెషన్లోకి వెళ్ళిన విజయ్ ఎదురుగా ఉన్న పోస్టర్లు చూసి కళ్ళు చెదిరిపోయాయి. మ్యాగీ స్టార్ హీరోయిన్ రేంజ్లో అతడి కళ్ళ ముందు కనబడుతోంది. ఆమె ఫోటోగ్రాఫ్, ఆటోగ్రాఫ్ కోసం లక్షల మంది ఎగబడుతుంటారు. కనీసం ఆమెను దూరం నుండి చూస్తే జన్మ ధన్యమవుతుందని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ స్థాయికి ఎదిగిన మ్యాగీని చూడగానే వాడికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది. అప్పుడు అర్థమైంది, ఎవరి టైం నడిచినప్పుడు వాడే రారాజు. కాకపోతే ఆ టైంని సద్వినియోగం చేసుకోవాలి. దుర్వినియోగం చేసుకుంటే జీవితాంతం మట్టి కొట్టుకుపోతాడు. ఎప్పుడు అణకువతో బ్రతకాలి కానీ అహంకారంతో కాదు. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for listening.